ఆలేరు పట్టణం హైదరాబాద్ వరంగల్ జాతీయ రహదారికి ఆనుకొని ఉన్న సాయిబాబా గుడిలో భారీ దొంగతనం జరిగింది. సుమారు పది లక్షల విలువ చేసే ముప్పై ఐదు కిలోల వెండి, ఐదు తులాల బంగారు చైను, నలభై ఐదు వేల విలువ గల యుఎస్ డాలర్లు దొంగలు ఎత్తుకెళ్లినట్లు సమాచారం అందింది. సంఘటనా స్థలానికి చేరుకున్న ఆలేరు పోలీసులు దొంగతనంపై దర్యాప్తు చేస్తున్నారు.
నెల నెలన్నర అవుతుంది.
ఆహా.
మన కెమెరాలు చెక్ చేయడానికి వచ్చినప్పుడు చెప్పిన ఆ లోపల కెమెరాలు అన్నీ బాగా చేస్తున్నారు.
అవును సార్, ఆ రోజు, అవును, ఆ రోజు మీరు ఆ, గురు పౌర్ణమి రోజు.
అయితే లోపల ఏదో వర్క్ నడుస్తుంది, అది కొంచెం ప్రాబ్లం అయిందని చెప్పి అంతకుముందే వచ్చినాం. అయితే కెమెరా లోపల ఏదో వర్క్ నడుస్తుంది, వైర్లు అని తెగినాయి అది అని.